కామారెడ్డి బీసీ డిక్లరేషన్కు కట్టుబడి ఉన్నామన్నారు మంత్రి సీతక్క. లోకల్ బాడీ ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పారు. ఆర్డినెన్స్ను గవర్నర్ ఆమోదించాలని, రిజర్వేషన్ అమలు కోసం త్వరలో ప్రధాని కలుస్తామని మంత్రి సీతక్క తెలిపారు. కామారెడ్డిలో ఇందిరమ్మ ఇళ్లపై స్పెషల్ డ్రైవ్ చేపట్టాలన్నారు. అధికారులు రాజకీయాలకు అతీతంగా పనిచేయాలని సూచించారు మంత్రి సీతక్క.
ఇందిరమ్మ ఇల్లు గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి ఇందిరమ్మ ఇల్లులు, ఇందిరమ్మ అంటే ఇల్లు అనే విధంగా ఏదైతే ఇందిరమ్మ ఆశయం ఉందో వారి ఆశయాలకు అనుగుణంగా పెద్ద ఎత్తున ఇల్లులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఫాస్ట్ గా గ్రౌండింగ్ చేసి కట్టిస్తే పబ్లిక్ అంటే పేదలను మరి ఆ ఇంట్లో పంపించినప్పుడే నిజమైన సంతోషం. సో అది జరగాలంటే ఖచ్చితంగా తొందరగా ఇళ్ళ నిర్మాణం కంప్లీట్ చేయాలని కూడా మరి అధికారులను ఆదేశించడం జరిగింది, రివ్యూ చేసుకోవడం జరిగింది. కొన్ని చిన్న చిన్న సమస్యలు కూడా మా దృష్టికి వచ్చినాయి. అవి స్టేట్ లెవెల్లో పరిష్కరించేది, స్టేట్ నుంచి వచ్చేటువంటి నిర్ణయాలు కొన్ని ఉన్నాయి. ఇక్కడ లోకల్ గా కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, మా లోకల్ ప్రజాప్రతినిధులు కూర్చొని చేసుకునేవి కూడా కొన్ని ఉన్నాయి. ఇందిరమ్మ ఇండ్లు ఏవైతే గ్రౌండింగ్ కాలేదో ఎందుకు కావడం లేదు అనే దాని మీద కూడా మరి ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి వాటి వాటి ఒపీనియన్ అంటే వాళ్ళ.